అప్పుడు వచ్చాను, ప్రచారం చేశాను. ఈటల గారు అన్నారు, అక్క నువ్వు వచ్చావు, నేను గెలిచాను అన్నారు. ఇవాళ చాలా విచిత్రంగా ఈ యొక్క బై ఎలక్షన్ వెళ్తుంది. టిఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అధికారులు కావచ్చు, అందరూ ఇక్కడ హుజూరాబాద్ ఎలక్షన్లో ఉన్నారు. హైదరాబాద్లో ఉండవలసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అంటే కేసీఆర్ గారికి భయం పట్టుకుంది. కేసీఆర్ గారు, దొరగారు, మీరు హైదరాబాద్లో కూర్చుని ఈటల గారు ఓడిపోతారంటే ఎలాగ హై కేసీఆర్ గారు? ఈటల గారు గెలుస్తారు. మీకు హైదరాబాద్ కూర్చోవడం కాదండి, హుజూరాబాద్కు వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి మాట్లాడండి. కానీ మీరు రారు, మీ కుటుంబం రారు, ఎవరు రారు. పాప హరీష్ రావుని పంపించి ఆయన ఎందుకు బకరాలు చేస్తున్నారు? ఆయన ఎందుకు రారంటే హుజూరాబాద్ ప్రజలంటే భయం. కొంచెం మహిళలు అయిపోయాను కాబట్టి ఇంకా కొంచెం స్ట్రాంగ్గా మాట్లాడదాం అనుకుంటున్నా, కానీ కొంచెం బ్రేక్ వేస్తున్నాను నేను. వేదిక మీద ఉన్న బీజేపీ ముఖ్య నాయకులకి, ఈటల రాజేందర్ గారి సతీమణి జమున వదిన గారికి, బీజేపీ కార్యకర్తలకి, బీజేపీ స్థానిక నాయకులకి, మీడియా సోదరులకి, నాన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. హుజూరాబాద్ బై ఎలక్షన్ మొదలైంది. బీజేపీ తరఫున ఈటల రాజేందర్ గారు అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.